పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ సంక్రాంతి అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మొదటి బహుమతి వచ్చేసి బాక్స్ నంబర్ 21. పేరేంటమ్మా? సంధ్య.
ఫోటో తీ, అడ్డంగా తిప్పి మంచిగా.
ఆ కాన్సెప్ట్ బాగుంది, కలర్స్ కలుపుకోవడం.
మేడం సంధ్య మేడం, మీరే. కంగ్రాచులేషన్స్ అండి.
Box number 12.
దివ్య నా?
Vijay.
Next.
ఇంకా బాగా పెద్ద ముగ్గు వేయాలి, ఓకేనా? నెక్స్ట్ ఇయర్ మళ్ళీ గ్రాండ్గా చేసుకుందాము. ఇంకా మీ పార్టిసిపెంట్స్ ఇంకా కొత్త కొత్త ముగ్గులతో రావాలి మేడం. ముగ్గురు నెక్స్ట్ ఇయర్ కలుద్దాం madam. Madhavi ma'am, Bharathi ma'am, Sandhya ma'am. Thank you ma'am for coming.
Photo తీ, పెద్దది.
మా పార్టిసిపెంట్స్
పేర్లు ఒకసారి, పార్టిసిపేషన్ పేర్లు ఒకసారి.
Congratulations, thank you for participating అమ్మా. ఇప్పుడు రాపోయినా ఫీల్ అవ్వ, నెక్స్ట్ టైం ఇంకా బాగా వేస్తారు. Participation is very important. Congratulations.
Box number 4.
Congratulations అండి.
7.
Thank you అండి participate.
Box number 7.
నీట్గా వేయరా ముగ్గు. గీత నీట్ ఉంది కానీ నీట్గా లేదు.
బాగా వేసావు కానీ కొంచెం.
చాలా బాగుంది కానీ గీత నీట్గా లేదు.
బాగా వేసావండి.
13, 12 అయిపోయింది.
Thank you
Box number 13.
అమ్మా.
Box number 14.
Congratulation.
Box number 17. 18
చిన్నగా క్యూట్గా బాగా వేసావు. థీమ్ లేదని drop.
లేదా అసలు ముగ్గు లేదా?
Congratulation, thank you for participating.
Box number 20. Box number 26. Next 27. Box number 27.
27, box number 27.
Thank you for participating.
Box number 34. Box number 35.
Thank you అమ్మా ఫర్ పార్టిసిపేటింగ్. Thank you అండి ఫర్ పార్టిసిపేటింగ్.
27 ఉన్నారా? Box number 27.
Thank you అమ్మా ఫర్ పార్టిసిపేటింగ్.
పడుతుంది. డిజిటల్ పట్టలేదా?
Thank you.
దాని మీద ఆకులు పక్క పెట్టానా? ఛే, ఛే, ఛ, ఛ, ఛ.
అట్లా కాదు, 1 2 ఇటు వరుసగా తీసుకుంటూ వెళ్ళు.
అట్లా ఏం అసలు మామూలుగా బిట్లు వారి తీస్తున్నాను. నెంబరింగ్ ఉందిగా. ఛే.
విజయ్ డిజిటల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ ముగ్గురు పోటీకి మరి కొలకపూడి శ్రీనివాసరావు గారు, మన శాసనసభ్యులు, వారి ధర్మపత్ని కొలకపూడి మాధవి గారు విచ్చేస్తున్నారు. అలాగే ఈ భరతకుమారి గారు యూటీఎఫ్ జిల్లా నాయకులు, అలాగే సిహెచ్ సంధ్యారాణి గారు లయన్స్ క్లబ్ చైర్మన్ సత్తెనపల్లి, మరి వారి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని విజయ్ డిజిటల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ ముగ్గురు పోటీల్లో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా పేరు రెండవ బహుమతి 5,000 రూపాయలు విలువ చేసే మిక్సర్ గ్రైండర్ బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి వారందరికీ కూడా విజయ్ డిజిటల్ తరఫు చేయంటే మీ వద్ద ఉన్నటువంటి కూపన్ ద్వారా మా షాపుకి విచ్చేసినప్పుడు మీకు రెగ్యులర్గా వచ్చే డిస్కౌంట్ కన్నా కూడా మరింత డిస్కౌంట్ దొరుకుతుంది.
గొబ్బెమ్మలు, గంగిరెడ్లు, చెరుగ్గళ్ళు, పాల పొంగళ్ళు ఇవే కదా.
అదేంటిది అది? అది
ఎక్కడ?
అది
చెరుకు.
చెరుకు గడలు వేసింది, అది వేసింది, అదొకటి కొద్దిగా.
దాని మీద ఆకులు పక్క పెట్టానా? ఛే, ఛే, ఛ, ఛ, ఛ.
అంటే అట్లా కాదు, 1 2 ఇటు వరుసగా తీసుకుంటే.
అట్లా ఏం అసలు మామూలుగా బిట్లు వారీ తీస్తున్నాను. నెంబరింగ్ ఉందిగా. ఛే.
విజయ్ డిజిటల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ ముగ్గురు పోటీకి మరి కొలికపూడి శ్రీనివాసరావు గారు, మన శాసనసభ్యులు, వారి ధర్మపత్ని కొలికపూడి మాధవి గారు విచ్చేస్తున్నారు. అలాగే ఈ భరతకుమారి గారు యూటీఎఫ్ జిల్లా నాయకులు, అలాగే సిహెచ్ సంధ్యారాణి గారు లయన్స్ క్లబ్ చైర్మన్ సత్తెనపల్లి, మరి వారి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని విజయ్ డిజిటల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ ముగ్గురు పోటీల్లో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా పేరు రెండవ బహుమతి 5,000 రూపాయలు విలువ చేసే మిక్సర్ గ్రైండర్ బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి వారందరికీ కూడా విజయ్ డిజిటల్ తరఫు చేయంటే మీ వద్ద ఉన్నటువంటి కూపన్ ద్వారా మా షాపుకి విచ్చేసినప్పుడు మీకు రెగ్యులర్గా వచ్చే డిస్కౌంట్ కన్నా కూడా మరింత డిస్కౌంట్ దొరుకుతుంది.
గొబ్బెమ్మలు, గంగిరెడ్లు, చెరుగ్గళ్ళు, పాల పొంగళ్ళు ఇవే కదా.
అదేంటిది అది? అది అక్కడ అది
ఎక్కడ? చెరుకు.
చెరుకు గడలు వేసింది, అది ఇది వేసింది, అదొక కొద్దిగా.
మేడం వాళ్ళు అన్నారు బాక్స్ నెంబర్.